Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు గుంటూరులో ఉన్నాము. ఒక ఆరు నెలల క్రితం మీకు ఒక వీడియోను, ఒక షార్ట్ పెట్టాను. గుంటూరు దగ్గర కళ్ళు కనపడని అన్నదమ్ములకి ఒక ప్లాన్ ఇచ్చాను అని వాళ్ళు కూడా చెప్పారు, స్వామి చక్కగా ప్లాన్ ఇచ్చాడని. నేను ఇచ్చిన ప్లాను ఆరు నెలలు కూడా పూర్తి కాకముందే చూడండి, గ్రౌండ్ అయిపోయింది, ఫస్ట్ అయిపోయింది, త్వర త్వరగా పూర్తి అయింది. నిరభ్యంతరంగా ఈ ఇల్లు కట్టినటువంటి ఓనర్ కోటిరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వామివారికి నమస్కారాలు. ఈ ఇల్లు మాకు ఆరు నెలల లోపే అంతా ఏర్పాట్లు అయిపోయినాయి. అన్ని శుభంగా జరిగిపోతుంది, అంతా బాగుంది. స్టార్ట్ చేసిన కానించి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైనా త్వర త్వరగా జరిగిపోతూ ఉంటాయి అన్నిటి వల్ల. దీనివల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ వల్ల డబ్బు కూడా సమకూరుతుంది. అన్ని విధాలా మాకు బాగుంది, అన్ని వేళలా బాగుంది. స్వామి మళ్ళీ మళ్ళీ మనకి ఈ ఏరియాకి రావాలి. ఏ విషయంలో కూడా అందరూ ఎవరైనా స్వామిని చూసుకోవాలి.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, కేవలం అంగవైకల్యులు అనగా కళ్ళు కనపడని అన్నదమ్ములకి ఈ ప్లాన్ వేసి ఇచ్చాను. వాళ్ళు చాలా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ఆ మేస్త్రి కూడా చాలా చక్కగా కట్టాడని తెలియజేస్తూ, ఇలా మీది కూడా ఇల్లు త్వరగా పూర్తి కావాలంటే శుభవాస్తు ఛానల్లో ఇలాంటి వారు చెప్పే వీడియోలు చూడండి, వాస్తు పైన అవగాహన తెలుసుకోండి. మీరు కూడా తప్పక ఇల్లు పూర్తి అవుతాయని తెలియజేస్తున్నాను.